Hi friends, welcome to my home kitchen. ఈరోజు my home kitchen నేను చేయబోయే రెసిపీ సేమియా కేసరి. ఎట్లా ఉంది ఫ్రెండ్స్? చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్లాగ వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం ఎక్కువ అవసరం ఉండదు. ఓన్లీ సేమియా, షుగరు, జీడిపప్పు, కిస్మిస్, కొంచెం నెయ్యి. నేతిలో జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాము ముందుగా. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సేమియా కేసరి చాలా టేస్టీగా వస్తుంది, బాగుంటుంది. కలర్ చేంజ్ అయింది, ఇప్పుడు తీసుకుందాము. ఒక బౌల్లోకి తీస్తున్నాం. ఇప్పుడు సేమియాని కూడా వేయించుకోవాలి నేతిలో. వేయించుకుంటే పొడి పొడిగా వస్తుంది సేమియా, బాగుంటుంది కేసరి. ఒక కప్పు సేమియా చేస్తున్నాను. ఒక కప్పు సేమియాకి షుగరు హాఫ్ కప్పు సరిపోతుంది. వాటర్ ఏమో కప్పున్నర పోసుకోవాలి. ఇది సేమియా కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది సేమియా. వినాయకుడికి ప్రసాదం పెట్టడానికి చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇట్లాగా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది కలర్ చేంజ్ అయింది, ఇప్పుడు తీసేసుకోవచ్చు. దీంట్లో వాటర్ పోసుకుందాం. కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి.
వాటర్ బాయిల్ అయినాయి. ఇప్పుడు సేమియా పోసుకుందాం దాంట్లో. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకొని అప్పుడు దాంట్లో షుగర్ వేసుకోవాలి. దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇలాచీ పౌడర్ కూడా వేసాను, చూపించడం కుదరలేదు. ఇప్పుడు షుగర్ వేసాం కదా, ఇదంతా దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయి, షుగర్ వేసాక అది వాటర్ లాగా వస్తుంది. అంతా ఇంకిపోయే వరకు ఉంచి కట్టేయాలి. అప్పుడు స్టవ్ బంద్ చేయాలి. చూడ్డానికి ఎట్లా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నెయ్యి వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, సేమియా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఎందుకంటే తిప్పుతున్నప్పుడు మొత్తం అంతా వచ్చేస్తుంది, ఉండలాగా కడుతుందిగా, అప్పుడు కట్టేసుకోవాలి. సేమియా కేసరి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. మీరు కూడా ఈ విధంగా చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.